సాతాను వెలుగు దూత వేషము ధరించుట. ఇక్కడ ఒక న్యూస్ ఐటెం. సైదులు అనే అతను తన భార్య నారాయణమ్మ పేరున చిట్టీల వ్యాపారం మొదలెట్టాడు. అయితే సంస్థ పేరు నారాయణమ్మ చిట్టీలు అని పెట్టకుండా హెప్సీబా అనే పేరున చిట్టీల వ్యాపారం చేశాడు. మోసం చేసే ఉద్దేశముతోనే ఈ పేరు పెట్టుకున్నట్లు కనబడుతూ ఉంది. ప్రజలను నిండా ముంచాడు. ఇక్కడ ఒక వాక్యము గుర్తుకు వస్తూ ఉంది. 2వ కొరింథీయులు 11వ అధ్యాయం 14వ వచనము గమనిస్తే, And no marvel, for Satan himself is transformed into an angel of light. ఇది ఆశ్చర్యము కాదు, సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకొనుచున్నాడు. Therefore it is no great thing if his ministers also be transformed as the ministers of righteousness, whose end shall be according to their works. ఇక్కడ హెప్సీబా అనే పేరు పెట్టుకొని ప్రజలను మోసం చేయడం ద్వారా ప్రజలు ఎవరిని బ్లేమ్ చేస్తారంటే క్రైస్తవులను, వీరంతా ఇంతే అనేస్తారు. అదే నారాయణమ్మ ఎంటర్ప్రైజెస్ అని గనక ఉంటే కేవలం నారాయణమ్మనే అంటారు కానీ హిందువులందరూ ఇంతే అనరు. ఎందుకంటే మన దేశంలో జరిగే 90%కి పైగా ఇలాంటి మోసాలు వారే చేస్తూ ఉంటారు కాబట్టి. అందుకని వారు ఆ కమ్యూనిటీని బ్లేమ్ చేయరు, కేవలం ఆ వ్యక్తులను మాత్రమే బ్లేమ్ చేస్తారు. అదే క్రైస్తవుల దగ్గరకు వచ్చేవరకు క్రైస్తవులంతా ఇంతే అంటారు. అందుకే మోసపూరితంగా హెప్సీబా అనే పేరు పెట్టాడు. అందుకే ప్రభువు కూడా అన్నాడు కదా, మిమ్ములను బట్టియే నా నామము అన్యుల మధ్య దూషింపబడుచున్నది అని. సో ఆ విధంగా నారాయణమ్మ అని పేరు పెట్టకుండా హెప్సీబా అని పేరు పెట్టుకుని ప్రజలను మోసము చేశారు.